Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి గోధుమ పిండితో బూరెలు. అప్పటి కాలంలో స్వీట్స్ ఎక్కువగా లేకపోవడం వల్ల పండగలకు కానీ శుభకార్యాలకు కానీ ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు కానీ అప్పటికప్పుడు చేసుకొని తినేవారట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండే ఈ గోధుమ పిండి బూరెలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని తీసుకోండి. పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా వంట సోడాని వేసి పిండిలో కలిసేలా కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఏ కప్పుతోటి గోధుమ పిండి తీసుకున్నామో దాంట్లో కొంచెం తక్కువగా అంటే త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం తురుము, అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్లు వేసుకొని బెల్లాన్ని పూర్తిగా నీళ్ళలో కరిగించుకోవాలి. ఇక్కడ పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం నీళ్ళల్లో కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ బెల్లం నీళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము గోధుమ పిండిలో వేసి బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే బెల్లం పాకం అనేది అంటే ఈ బెల్లం నీళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇలా గోధుమ పిండిలో వేసి ఎక్కడ కూడా ఉండలేకుండా విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలిపేయండి. ఇలా గుంట గరిటెను పెట్టి చూడండి, కన్సిస్టెన్సీ ఇలా కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని వేసి మళ్ళీ కలిపేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బూరెలు పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పాటి ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా గుంట గరిటెతో గరిటెడు పిండిని వేసి వదిలేయండి. అది కొంచెం పైకి తేలి తర్వాతనే పక్కకు జరిపి మరొకటి వేస్తూ ఉండాలి. ఇలా ప్యాన్లో పట్టినన్ని వేసి సిమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. అయితే కంపల్సరిగా స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. నూనెలో పిండి వేసిన తర్వాత మాత్రం మంటను సిమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత స్టెయినర్ సహాయంతో తీసేసేయండి. మిగతా బ్యాటర్తో కూడా ఇదే మాదిరిగా వేసుకోండి. ప్యాన్ మాత్రం ఇలా వెడల్పాటిది పెట్టుకోవాలి. అలా అయితేనే మనకు బూరెలు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక బూరె వేసి పైకి పొంగిన తర్వాత సైడ్కి జరుపుకుంటూ మళ్ళీ ఒక బూరె వేయండి. అన్ని బూరెలు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ పాటు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదండి, పాతకాలం నాటి గోధుమ పిండి బూరెలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవారు కానీ ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు జస్ట్ టూ మినిట్స్లోనే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.